Excellent. 10,000 today. 50-50 commission.
Side business, side business, side business.
Partner, partner. 50, 100, 50, 100. 200. 150, 200.
వాళ్ళు అక్కడ తప్పు చేశారు.
Responsible officer sir.
అయ్యా, వాళ్ళు తప్పు చేశారు, వాళ్ళు కరెక్ట్.
బార్కెట్లు పడిపోయి జనమంతా తోసుకుంటా బండ్ల మీద పడిపోబోయాం అంతా. చాలా మంది పడిపోయారు, లేడీస్ అందరూ. అసలు పాపం దెబ్బలు కూడా తగిలినాయి వాళ్ళకి. సరే మేము ఇంక ఇటు వచ్చి ఇటు వద్దామని చూస్తే మొత్తం బారికేడ్లు అంతా ఇదే. మేము ముందుకు పోయేదేం లే, వెనక్కి వచ్చేదే ఉంది. జనాన్నే వదిలేస్తా ఉన్నారు, మేము ముందుకు పోయిన వాళ్ళు వెనక్కి వచ్చేస్తా ఉన్నాం. ఇంకా నేను ముగ్గురు పోలీసులు అక్కడ ఉంటే ఆ ఎంట్రన్స్ దగ్గర అక్కడికి పోయి రిక్వెస్ట్ చేశాను, సార్ పాపని బాగా తొక్కేశారు సార్, కాళ్ళు కూడా మొత్తం మచ్చలు పడిపోయినట్టు అయిపోయింది కాళ్ళు, ఇదిగో చిన్నపిల్లకి తొక్కేసి చూడండి నెట్ అయిపోయినాయి కాళ్ళు, ఆ కాళ్ళు కూడా అట్టనే ఉంది.
బాగా ఇబ్బంది పడుతున్నారు సార్, పాప ఏడుస్తూ ఉంది, కొంచెం ఎక్స్క్యూజ్ చేయండి సార్ అంటే, ఏ అదేం లేదు పో నువ్వు క్యూలో పో అని చెప్పి పంపించేశారు. ఇంక తీరా మేము అక్కడ పెట్టి నేను అక్కడ ఎంక్వైరీ చేసినప్పుడు 500 టికెట్స్ దాకా ఉండి, నేను ఇక్కడికి వచ్చి జనాన్ని రిక్వెస్ట్ చేసుకుంటా కొంచెం ముందుకు వెళ్ళేటోడికి అక్కడికి వెళ్ళేటోడికి టికెట్స్ అయిపోయినాయి అని చెప్పి డోర్స్ క్లోజ్ చేసేసారు. అప్పటికి పాపం మీ తమ్ముళ్ళు వీళ్ళందరూ బాగా ఎంత రిక్వెస్ట్ చేసినా కూడా మాకేం సంబంధం లేదు అని చెప్పి ఇది చేశారు సార్. అయినా కానీ మేము ఇక్కడే వెయిట్ చేస్తా ఉన్నాం, ఏమైనా ఎక్స్క్యూజ్ చేసి కనీసం కొన్ని టికెట్లైనా రిలీజ్ చేస్తే మాకన్నా
అట్లీస్ట్ లాస్ట్ వరకు ఉన్న వాళ్ళకైనా సరే టికెట్స్ ఇవ్వమని మేము అడిగాం, దర్శనం ఏర్పాటు చేయమని అడిగాం. ఈ డిమాండ్ ఎంతవరకు రాంగ్ మీరే చెప్పండి.
కనీసం ఒక 20-30 టికెట్స్ ఇచ్చినా కూడా మేము వెళ్ళిపోతాం ముందు. ఇబ్బంది పడిన వాళ్ళం, ఇక్కడ పడి జారి పడ్డ వాళ్ళు అందరూ ఇక్కడే ఉన్నారు, ఇంకా ఎటు పోలేక అంతే.
టైం స్లాట్ సర్వదర్శన కౌంటర్ శ్రీవారి మెట్టు. ఉదయం మార్నింగ్ ఇక్కడ 6 నుంచి టికెట్స్ ఇష్యూ చేయాలి, 6 నుంచి వెహికల్స్ కూడా అలౌ చేయాలి. 5:30కే చెక్ పోస్ట్ దగ్గర వెహికల్స్ అలౌ చేశారు. 4 to 5 kilometres అంతా నడుచుకొని చెక్ పోస్ట్ దాటిన తర్వాత నడుచుకొని లోపలికి వచ్చి ఇక్కడ క్యూ లైన్లో వెయిట్ చేశారు. వెయిట్ చేస్తే మ్యాక్స్ టు మ్యాక్స్ 500 మీటర్స్ కూడా లేని క్యూ లైన్లో 3000 మంది కంటే ఎక్కువ ఉన్నారు. సో అందువల్ల టికెట్లు అయిపోయినాయని చెప్తున్నారు. ఇక్కడికి క్యూ లైన్కి జస్ట్ గేట్కి ఒక 100 మీటర్స్ వచ్చినప్పుడు కూడా టికెట్స్ అయిపోయినాయని చెప్తున్నారు. అప్పటికి 1000 టికెట్స్ ఉన్నాయని లోపల ఉన్న వాళ్ళు చెప్తున్నారు, టికెట్ తీసుకొని వచ్చిన వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి అక్కడ స్క్రోలింగ్ ఉండదు, ఇంకా ఎన్ని టికెట్స్ ఉన్నాయి ఎన్ని టికెట్స్ అయిపోయినాయి అని. వాళ్ళు 1000 టికెట్స్ ఉన్నాయని చెప్తుంటే ఇక్కడికి వచ్చినా కూడా 1000 టికెట్స్ ఉంటే ఇక్కడి నుంచి అక్కడికి జస్ట్ ఒక 50 మీటర్స్ వెళ్ళే లోపు టికెట్స్ క్లోజ్. ఎలా అయిపోయినాయి అంటే బయట నుంచి వచ్చే ఆటో వాళ్ళ ద్వారా, ఇంకా వాళ్ళ తెలిసిన వాళ్ళ ద్వారా వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని అడ్డదారిలో వాళ్ళని పంపించేసి వాళ్ళ టికెట్లు ఇచ్చి పంపించారు. బ్యాక్ సైడ్ నుంచి సైడ్ నుంచి పోలీసులు ఉండి కూడా ఏం చేయలేదు. కనీసం పోలీస్ are security whoever కనీసం ఇక్కడ పట్టించుకొని కూడా పట్టించుకోలేదు. ఇప్పుడు ఇదంతా జరిగిన తర్వాత మేము కాల్ చేస్తే ఎవరో సెక్యూరిటీ ఆఫీసర్ వచ్చి మీరు ఏం చేసుకుంటారు చేసుకోండి, మాకు సంబంధం లేదు అని చెప్తున్నారు. ఎందుకు కనీసం ఈ పై అధికారుల కన్నా తెలియజేయండి అంటే మాకేం తెలియదు మీరే పోయి చెప్పుకోండి అంటున్నారు. టీటీడీ వాళ్ళకి మీరే పోయి చెప్పుకోండి, మాకేం సంబంధం లేదని చేతులు ఎత్తేసి వెళ్ళిపోయారు. ఫ్రాంక్గా చెప్పాలని చేతులు ఎత్తేసి వెళ్ళిపోయారు. చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరూ క్యూ లైన్లో ఇబ్బంది పడ్డారు, అందరూ ఇబ్బంది పడ్డారు. మేమేం చేయలేము, మా దగ్గర దర్శనం టికెట్ లేవనేసరికి కొంతమంది భయపడి వెళ్ళిపోయారు. కానీ మేము మాత్రం మాకు ఖచ్చితంగా మేము ఎలా రూల్ ప్రకారం లైన్లో వచ్చాం. వాళ్ళు చెప్పిన 3000 టికెట్ల మంది 3000 మందిలో మేము కూడా ఉన్నాం. మాకు టికెట్లు ఇవ్వకుండా వాళ్ళు డబ్బులు తీసుకొని అడ్డదారిలో వచ్చిన వాళ్ళని పంపించి మాకు టికెట్లు లేవని ఇప్పుడు మమ్మల్ని సర్వదర్శనంకి వెళ్ళమంటున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్?
సో మేమందరం వస్తున్నప్పుడు ఆల్మోస్ట్ ఇక్కడ వరకు రీచ్ అయ్యాము సార్. ఈ బ్యారిగేట్ ఏదైతే ఉందో ఇది పడిపోయింది. ఇది పడిపోవడం వల్ల ఇటువైపు నుంచి, అంటే నార్మల్గా స్టార్ట్ అవ్వాల్సింది అటువైపు, కానీ జనాలు ఇటువైపు నుంచి కూడా రావడం వల్ల నేను ఒక అమ్మాయి పడిపోయి స్టాంపింగ్ జరిగింది, లిటరలీ జరిగింది. నా ఫ్రెండ్ ఇంకొక అతను కూడా మమ్మల్ని లేపడం వల్ల మేము అలా కొంచెం ముందుకు వెళ్ళాం. అక్కడికి వెళ్ళిన తర్వాత పోలీసు ఉన్నారు. మేము మెన్షన్ చేసాం, సార్ పడిపోయింది ఎత్తండి, మేము పడిపోయాం, మేము ఓకే, మేము సేవ్ అయ్యాం, అట్లీస్ట్ ఎత్తండి అని అంటే అతనేమో వెళ్ళి సీరియస్గా ఆటో పర్సన్తో కూర్చొని రేట్లు మాట్లాడుకుంటున్నాడు. అతను షార్ట్గా ఉంటారు, అతని పేరు మర్చిపోయాను, బట్ He was talking literally to the person about this money kind of thing. I was shouting at him, yelling at him, sir పడిపోయింది, పడిపోయింది, పడిపోయింది అని చెప్పినా కూడా he didn't even respond. అంటే ఇంకో హైలైట్ విషయం ఏంటంటే, ఇప్పుడు సార్ ఒక సెక్యూరిటీ సార్ వచ్చారు. వచ్చి సార్ ఇలా జరిగింది, ఇది ఏంటి పరిస్థితి, నెక్స్ట్ ఏం చేస్తారు అని అంటే, ఇది నా జ్యూరిడిక్షన్ కాదు, ఇది నాకు సంబంధం లేదు, నేను కింద చూసే అతన్ని, నేను జస్ట్ చూడడానికి కనుక్కోవడానికి వచ్చాను అని అన్నారు. సరే కనుక్కోవడానికి వచ్చారు, వెరీ నైస్. సార్ ఇలా జరిగింది, it's like security problem కదా, దీనికి ఏంటనంటే జనాలు ఎక్కువ వస్తే మేమేం చేస్తామనంటే, సార్ పోలీసులు ఉండాలి కదా, Tirupati there is season unseason తిరుపతికి ఉండదు, స్వామికి ఎప్పుడు నిత్య కళ్యాణం పచ్చతోరణమే, ఖచ్చితంగా జనాలు వస్తారు. ముగ్గురే ముగ్గురు పోలీసులు ఉన్నారు, ఆ ముగ్గురు కూడా బిజీగా బిజినెస్ మాట్లాడుకోవడంలో ఉన్నారు. ఇది జరుగుతుంది సార్ ఏంటి అని అంటే, అతను మీకు టీడీటీ చైర్మన్ తెలుసా, చంద్రబాబు తెలుసా, పవన్ కళ్యాణ్ తెలుసా, నీకేం తెలియదు కదా, ఉంటే ఉండు, రేపు వచ్చి టీ తీసుకో లేదా పో అంటున్నారు. అంటే either we need to be influential or rich enough to complaint, లేకపోతే కంప్లైంట్ అనేది యాక్సెప్ట్ చెయ్యరు.
వీళ్ళకి అవసరం లేదు.
నో స్టాంపింగ్ జరిగి ఒకరు చనిపోయి అది వెళ్ళి సీఎంఓ లేకపోతే హోమ్ మినిస్టర్ వెళ్ళి అసెంబ్లీలో మాట్లాడితే then they will react on it, then they really like so called videos.
ఈ So called PR, so called publicity.